హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మరి మన బీకేఆర్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో మనం దీనికి శ్రీకార చుట్ శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి ఉంగుటూరు మండలం వెల్దిపాడు హెడ్ ఆఫీస్గా చేసుకుని అక్కడి నుంచి క్రమేపీనా మరి గన్నవరం సిటీ అయిన గన్నవరం మండలం గన్నవరం హెడ్ క్వార్టర్లో కూడా మనం కోవిడ్ టైంలో సెకండ్ బ్రాంచ్గా పెట్టడం జరిగింది, రెండవ బ్రాంచి. అక్కడి నుంచి అలాగే మన అడుగుల్ని ముందుకు వేస్తూ వేస్తూ మరి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తేదీన మరి మహాత్మా గాంధీ ప్రాంగణం జంగంగూడెం నూజివీడు మండలంలో అక్టోబర్ రెండవ తేదీన బుధవారం ఉదయం పది గంటలకి పెద్దల వసతి గృహం అనే పేరుతో మనం బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ని స్థాపించడం, బ్రాంచి మూడో బ్రాంచిగా స్థాపించడం జరిగింది. దీనికి చాలా సంతోషంగా ఉంది. మరి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కొలుసు పార్థసారథి గారు, గృహ నిర్మాణ సమాచార మరియు పౌర సం సరఫరా సంబరాల శాఖ మంత్రి వర్యులు, మరి వీరు వీరి చేతుల మీదుగా మన పెద్దల వసతి గృహాన్ని ప్రారంభించారు. మరి అక్కడున్న జంగంగూడెం గ్రామ సర్పంచ్ గారు పొట్లూరి అంజని కుమారి గారు కూడా దీనికి రావడం జరిగింది. మరి ఇప్పటి వరకు మనకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు ఒక బ్రాంచి నుంచి ఒక రెండో బ్రాంచి అలాగే మూడో బ్రాంచ్ వరకు మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్స్ని తీసుకెళ్ళిన ప్రతి ఒక్క దాతలకు, నాకు సహాయాన్ని అందించే ప్రతి ఒక్కరికి, అలాగే నన్ను వెన్నంటి నడిపించే నా మిత్రులకి, అలాగే నన్ను ప్రోత్సహించే పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా ఇంకా ఎన్నో చోట్ల ఈ బ్రాంచ్లు ఇలా మనం పెట్టాలనేది నా ఆకాంక్ష. మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారనే ఒక ఆలోచనతోనే మీ అందరితో ఈ విషయాన్ని పంచుకుంటున్నాను. అంతేకాదండి, మరి ఇక్కడ ఇంకొక ఇరవై మందికి అవకాశం అయితే కల్పించగలుగుతాము. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే తల్లిదండ్రుల్ని కనీసం రోడ్డు మీద వదిలేయకుండా మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేసి వాళ్ళ వివరాలు అన్నీ కూడా నాకు తెలియచేసి ఇక్కడ జాయిన్ చేయండి. మంచి వసతి, అలాగే వారికి మంచి ఆహారం, మంచి మెడిసిన్, ఆరోగ్యపరంగా వారు ప్రాణాలతో ఉన్నంత వరకు కూడా చక్కగా చూసుకునే బాధ్యతతో అన్ని రకాల సౌకర్యాలతో అన్ని రకాల వస వసతులతో ఈ గృహాన్ని నిర్మించడం జరిగింది. మరి దీనికి సహాయ సహకారాలు అందించే మంచి వ్యక్తులు వల్లభనేని ప్రసాదరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ మహాత్మా గాంధీ ప్రాంగణం మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్స్కి మరి వారు లీజుకి ఇచ్చి మరి మనకి సహాయ సహకారంగా నిలిచినందుకు వల్లభనేని ప్రసాదరావు గారికి, జంగంగూడెం గ్రామ పెద్దలకి, అలాగే అక్కడున్న వారందరికీ కూడా మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్స్ నుంచి అలాగే అమ్మ చిల్డ్రన్స్ హోమ్స్ నుంచి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాను, ఎవరిని అయినా సరే అలా వదిలేయొద్దు. మన దగ్గర ఇంకా ఇరవై పడకలకి ఇరవై మందికి మనం అవకాశం కల్పించడానికి ఉంది. తప్పకుండా మీరు, నేను కాంటాక్ట్ నెంబరు ఇస్తాను, అందరూ కూడా కాంటాక్ట్ చేసి ఎవరిని రోడ్డు మీద అయితే వదిలేయద్దు. దయచేసి ఒక్కసారి ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Madhavi, B K R old age homes, Amma children's homes.